Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడైతే నేను ఈవినింగ్ ఎగ్ ఫ్రై అయితే చేసుకుంటున్నాను. మార్నింగ్ నేను కాకరకాయ కూర అయితే చేశాను. ఆ కర్రీ అయితే కొంచెం ఉంది, దానికి తోడు ఎగ్ ఫ్రై అయితే చేసుకుంటున్నాను. రెండు ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకున్నానండి. చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా అయితే ఎగ్ ఫ్రై అయితే చేసుకోవచ్చు. మీరు ఎలా చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా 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 thanks అండి. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కొత్తగా చూసే వాళ్ళకు కూడా చాలా చాలా thanks అండి. ఎవరైనా కానీ కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్లో ఉన్న కుకింగ్ వీడియోస్ అన్నీ కూడా చూడండి, తప్పకుండా. చాలా అంటే చాలా బాగుంటాయి. మీకైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోతామండి. ఈవినింగ్ అయితే మేమైతే ఇప్పుడు విలేజ్లో ఉన్నాం కాబట్టి ఈవినింగ్ నేను సిక్స్ థర్టీకే ఇలా వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎయిట్ కల్లా తినేస్తారు కాబట్టి నా పని వరకు నేను కరెక్ట్గా టైంకి చేసి పెట్టేస్తాను వాళ్ళకి. ఇక్కడైతే ఆనియన్స్ అయితే టూ తీసుకున్నానండి. ఆనియన్స్ కట్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపించిన పచ్చిమిర్చి అయితే మా చేనులో పండినవండి. చాలా అంటే చాలా పొడుగ్గా ఉన్నాయి. కాకపోతే కారం అయితే అస్సలు లేవు. ఎన్ని తీసుకోవాలి, ఎన్ని వేయాలనేది కూడా కొంచెం డౌట్గానే ఉంది. అలాగే ఇక్కడ కరివేపాకు, మనకి కరివేపాకు ఏదైనా కానీ పల్లెలో మనకి ఏమీ కూడా కొనాల్సిన అవసరం లేదండి. కరివేపాకు, వంకాయలు, టమాటకాయలు, పచ్చిమిర్చి ఇలా అన్నీ కూడా ఒకవేళ మనకు లేకపోయినా కానీ పక్క పక్కింటి వాళ్ళకి ఎవరికో ఒకరికి ఉంటాయి కదా, అడిగితే ఇస్తారు. మనము అడగకపోయినా కానీ వెళ్ళి వాళ్ళ చేనులో అయితే తెచ్చుకోవచ్చు. ఇలా పల్లెటూరులో ప్రతిదీ కూడా మనకు అనుకూలంగా ఉంటాయి. అందుకే పల్లె వాతావరణం వాతావరణం అనేది చాలా ఇష్టం అండి. మనకి టౌన్లో అలా కాదు కదండి. ఇక్కడైతే నేను ఎయిట్ ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఎయిట్ ఎగ్స్ని ఇలా పగలగొట్టుకొని గుడ్డులోని సోనంతా ఒక గిన్నెలోకి అయితే వేసుకుంటున్నానండి. నా స్టైల్ అయితే నేను ఇలా సింపుల్గా అయితే చేస్తానండి. నేనైతే నేను ఏదైనా పని చేయాలనుకుంటే కరెక్ట్గా టైంకి చేసుకుంటాను. ఎందుకంటే మళ్ళీ మనము మనం ఒకరితోనే ఒక మాట అనిపించుకోకూడదు కదా. టైంకి చేసి పెట్టేస్తే మన వర్క్ ఫినిష్ చేయనట్టు ఉంటుంది. మనము ఒకరితన ఏమీ అనిపించుకోకుండా మాట పడకుండా ఉంటాము. ఒక్కొక్కసారి అన్ని టైంకి చేసి పెట్టినా కానీ మనల్ని ఎవరైనా ఒక మాట అంటే చాలా బాధిస్తుంది కదా. అలాంటి పరిస్థితి ఎప్పుడూ తెచ్చుకోకుండా నేనైతే నా పని వరకు అయితే నేను కరెక్ట్గా అయితే చేసుకుంటాను. ఇక్కడైతే సిక్స్ థర్టీ అవుతుంది అంతేనండి. ఇక్కడైతే నేను ఎగ్ ఫ్రై చేసి ఒక స్టవ్ పైన రైస్ అయితే పెట్టేశాను. ఇలా ఆయిల్ కొంచెం వేసుకొని, ఆయిల్ మరీ ఎక్కువ వేసుకోకండి, ఆయిల్ ఎక్కువగా తినకూడదు కదా, ఆరోగ్యానికి మంచిది కాదు. తర్వాత నేను సాసోలు అయితే వేసుకున్నాను. సాసోలంతా వేగిన తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిర్చి ఆనియన్స్ అయితే వేసుకున్నానండి. ఇక్కడ పచ్చిమిర్చి అయితే ఫస్ట్ యాడ్ చేసుకోకూడదు, ఎందుకంటే ఆయిల్ బాగా వేడిగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి వేస్తే అది పైకి ఎగిరి చిటపట అని మనకు చేయికి తగిలే అవకాశం ఉందండి. అందుకని చెప్పేసి ఎప్పుడు కూడా నేను ఆనియన్స్ అయితే ఫస్ట్ వేస్తాను. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి అయితే వేసుకుంటానండి. అప్పుడు ఆ వేడి అంతా ఆనియన్స్ అనేది తీసుకుంటుంది కాబట్టి అప్పుడు మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇలా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు బాగా వేగేంతవరకు కూడా నూనెలో బాగా వేయించుకోవాలండి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. నేను ఎవ్రీ వీడియోలో కూడా ఇదే చెప్తాను, మనం పోపు పెట్టుకునే విధానంలోనే టేస్ట్ అనేది ఉంటుంది. కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఫస్ట్ ఆయిల్లోనే బాగా తర్వాత అనేది బాగా వేయించుకోవాలి. ఎప్పుడైతే నేను ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసాను, ఇవి బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ ప్యాకెట్ అల్లం వెల్లుల్లి వెల్లుల్లి పేస్ట్ అండి. అంగడిలో అయితే తెచ్చాము, పల్లెల్లో అయితే స్టాక్ ఉండదు కదా, మనం ఇంట్లో అయినా చేసుకోవచ్చు. కాకపోతే పల్లెల్లో ఎక్కువగా వాడరు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఏది ఉంటే దాంతో చేసుకుని అడ్జస్ట్ అయిపోతారు. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత బాగా వేగిన తర్వాత పసుపు కొంచెము, గరం మసాలా, తగినంత ఉప్పు యాడ్ చేసుకునేసి అవి కూడా ఒక ఫైవ్ మినిట్స్ బాగా వేగిన తర్వాత మనమైతే ముందుగా ఏదైతే ఎగ్ తీసుకున్నామో ఎగ్ సోనా అదంతా ఇందులోకి యాడ్ చేసుకోవడమేనండి. ఇలా నేను ప్రతిదీ కూడా ఒక్కొక్కటి వేసుకుంటూ బాగా వేయించుకున్న తర్వాత ఇంకొక మసాలా అయితే యాడ్ చేసుకుంటాను. ఇక్కడ పసుపు, ఉప్పు కూడా యాడ్ చేసుకునేసానండి. ఉప్పు చూసుకొని వేసుకోండి, ఎందుకైనా మంచిది. ఎందుకంటే మనకు ఎగ్ ఎగ్ అంటేనే కొంచెము ఉప్పుగా ఉంటుంది, అందుకు సాల్ట్ అయితే తక్కువగానే యాడ్ చేసుకున్నాను, లేదంటే రోజ్ అయిపోతుంది అని చెప్పి ఇలా ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గుడ్డు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. అంతేనండి, చాలా అంటే చాలా త్వరగా ఈజీగా సులభంగా చేసుకునే ఎగ్ ఫ్రై అండి. మనమైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటాము. ఇలా చేసుకున్న తర్వాత ఇందులోకి రైస్ వేసుకుంటే egg fry egg fried rice అయిపోతుంది. కాకపోతే మా ఇంట్లో వాళ్ళు అలా తినరు, అందుకనేసి సపరేట్గా ఇలా నేనైతే ఎగ్ ఫ్రై అయితే చేసి పెట్టుకున్నానండి. మనం ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి, లేదంటే అడుగంటేస్తుంది. నేను ఆడికి కూడా ఇక్కడ కలిపెడతానే ఉన్నాను. నేను చేసిన ఈ ప్రాసెస్ కన్నా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి కుకింగ్ వీడియోస్తో అయితే మీ ముందుకైతే వచ్చేస్తానండి. తప్పకుండా మీకు నచ్చేలా చేస్తానండి, నేను చెప్తున్నాను. తప్పకుండా నేను చేసే రెసిపీస్ చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని నన్ను సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరం అండి. ఫైనల్గా అయితే మనకైతే egg fry egg fry అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఉంటే ఈజీగా చేసుకుని ఎగ్ ఫ్రై అయితే రెడీ రెడీ అయిపోయింది. Thank you for watching.